రాత్రికాల ప్రార్థన. అత్యున్నత సింహాసనం నందు ఆసీనుడవయ్యున్న మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు, అల్ఫా ఒమేగా అయ్యున్న దేవుడవు, మొదటి వాడవు తండ్రి, కడపటి వాడవు దేవా, నిత్యముండు దేవుడవు, యుగయుగాలు నిలిచియుండు దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, గనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను రక్షించినారు, కాపాడినారు తండ్రి. మా భారాలను చింతలను మీరు భరించినారు దేవా. మా అక్కరలు కొరతలు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి, శోధనల నుండి మమ్మను తప్పించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులు, ఉపకారములను బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే నిస్సహాయ స్థితిలో, నిరుత్సాహంలో, కృంగుదలలో ఉంటున్నారో, బాధల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తూ కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. విశ్వాసంతో మీకు మొరపెడుతుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు దృష్టించండి దేవా. వారి ప్రతి బాధను, శ్రమను ఎరిగియున్న దేవుడవు తండ్రి. అయ్యా, శ్రమ దినమందు ఆశ్రయదుర్గముగా ఉండే దేవుడవు, నిందలలో అవమానాలలో నీ బిడ్డలను ఓదార్చే తండ్రివి. అయ్యా, మేము పిలవగా, మేము మొరపెట్టగా ఉత్తరమిచ్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించే దేవుడవు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో సంపూర్ణంగా మీ వైపే చూస్తున్నాం దేవా. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడు, అందును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మీ యొద్ద నుండి మేము జవాబును పొందుకోకపోవడానికి కారణమైన ప్రతి పాపాన్ని, చెడును, అపవిత్రతను, మాలిన్యాన్ని మా నుండి తొలగించండి దేవా. పరిశుద్ధమైన హృదయాన్ని, పవిత్రమైన జీవితాన్ని, మీకు నచ్చినట్లుగా బ్రతికే బ్రతుకును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు చూచే దేవుడు తండ్రి, మాట్లాడే దేవుడవు, వినే దేవుడవు, ఆలకించి స్పందించే దేవుడవు. అయ్యా, నీ బిడ్డల బాధలను వింటూ వారికి సహాయం చేసి గొప్ప ఈవులను, శ్రేష్టమైన బహుమానములను అనుగ్రహించే దేవుడోగా, బిడ్డల కన్నిటిని నాట్యముగా మార్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మీ యొద్దకు వచ్చు వారిని నిర్లక్ష్య పెట్టే దేవుడో కాదు ప్రవ్వా. మీ యందు విశ్వాసం ఉంచిన వారిని సిగ్గుపరిచే దేవుడో కాదు ప్రవ్వా. మీకు ప్రార్థించే వారిని త్రోసివేసే దేవుడవు, విడిచిపెట్టే దేవుడవు ఎంత మాత్రం కాదు తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన బిడ్డల అక్కరలు, కొరతలు, వారి బాధలు, వారి సమస్యలు, కష్టాలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో జాలిగల దేవుడో తండ్రి, ప్రతి బిడ్డ పట్ల జాలి చూపే దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు ఎక్కడ నుండి సహాయం పొందుకోలేక, ఎక్కడా సరైన ఉద్యోగం పొందక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. ఉండడానికి ఇండ్లు లేక, వస్త్రాలు లేక, ఆహారం లేక బీదరికంలో, కరువులో నలిగిపోతున్న బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారికి మీరే సహాయాన్ని అందించి ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది రకరకాల అనారోగ్యాలతోటి, గాయాలు, నొప్పులతోటి బాధపడుచుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్వస్థత లేక రోగాలతో పడకలపై ఉంటూ కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. అయ్యా, నీ బిడ్డలకు మీ ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు అనారోగ్యం వస్తే హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేని స్థితిలో ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ ఆర్థికంగా బలపరచండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది వారి కష్టాలను బట్టి, బాధలను బట్టి మానసికంగా డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. హృదయంలో నెమ్మది లేక, సంతోషం లేక జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఏదైనా కష్టం వచ్చిందంటే ఇల్లు విడిచి ఎక్కడికో వెళ్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు, కుటుంబ సభ్యులకు ఎంతగానో దుఃఖాన్ని కలిగిస్తున్నారు ప్రవ్వా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో కష్టాల గుండా, బాధల గుండా వెళ్తున్న బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. సమస్యలను తీర్చే శక్తి గల దేవుడవైన మీ వైపు చూసే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ మనసును మీరు మార్చండి దేవా. మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో మీరే వారి పట్ల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా మేలు పొందులాగన మీరే సహాయం చెయ్యండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు రక్షణ మారు మనసు లేదని ఎంతగానో బాధపడుచుండగా, వారి విషయమై భారంతో ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ భారాన్ని, ప్రార్థనను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబ సభ్యులందరూ రక్షణ పొందుకొని మీ యందు విశ్వాసం ఉంచి భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి బాధల్ని మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అంగవైకల్యంతో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నడవలేక, మాట్లాడలేక, చూడలేక ఇలా రకరకాల లోపాలతో జీవిస్తున్న బిడ్డలను కనికరించండి దేవా. వారి హృదయ వాంఛలను మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. సర్వమును ఏలే దేవుడవు తండ్రి, సర్వ సృష్టికర్తవైన దేవుడవు ప్రవ్వా, అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఏదైతే ఆశిస్తున్నారో, వేటినైతే పొందుకోవాలని కోరుకుంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియుల కుటుంబాలను, వారి జీవితాలను మేలులతో నింపండి దేవా. ప్రతి పరిస్థితిని వారికి అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారంతా శత్రు శోధనలకు గురవుతున్నారు, అపవాది చేత పీడింపబడుచున్నారు, అపాయాల పాలవుతున్నారు, ప్రమాదాలకు గురవుతున్నారు తండ్రి. శత్రువుల చేతిలో హింసింపబడుచున్నారు దేవా, కొట్టబడుచున్నారు, చంపబడుచున్నారు తండ్రి. అయ్యా, ఈ విధంగా నీ బిడ్డల బాధల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అద్భుతం చెయ్యడానికి అరక్షణం పట్టదు దేవా. దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ ప్రజలైన వారందరికీ సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా.
వారి పక్షమున విరోధులతో పోరాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు బదులుగా మీరే యుద్ధం చెయ్యండి దేవా. యెహోవా కలిగించు రక్షణను మీరు ఊరకనే నిల్చుండి చూడుడి అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని ప్రతి పరిస్థితి నుంచి రక్షించండి దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే మనుషుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నిన్ను ప్రేమించు బిడ్డలందరినీ మీరు వర్ధిల్ల చెయ్యండి దేవా. వారికి నెమ్మదిని, సంతోషం, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డల పట్ల మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారి స్థితిగతులను మీరు మార్చండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి. ప్రియులలో ఉండే భయాలను, బాధలను, వేదనలను, నిట్టూర్పులను సంపూర్ణంగా తొలగించండి దేవా. బిడ్డలందరికీ సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, ఈ రాత్రి మీ దూతల్ని వారి చుట్టూ కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎక్కడి నుంచైతే ప్రార్థిస్తున్నారో మీరే వారికి తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, ఉద్యోగాలను దీవించండి, వ్యాపారాలను సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, సజీవ లెక్కలో ఉంచారు. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఎందరైతే బిడ్డలు ఉదయకాల సమయంలో రకరకాల పనులకు, ఉద్యోగాలకు వెళ్తూ వచ్చారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది క్రియల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించి రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని, రేపటి దినమున ప్రియులు చెయ్యబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. వారి రాకపోకలో తోడయ్యుండండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ అత్యధికంగా ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించి మరలా మాకొక సమయాన్ని అనుగ్రహించమని, ఈ సహవాసాన్ని దీవించి ఆశీర్వదించమని, సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకొని ఆత్మీయ మేలుల చేత అభివృద్ధి పరచమని, అయ్యా మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.